Hey people, welcome back to the Mona World. ఈరోజు వ్లాగ్ ఎక్స్ట్రా స్పెషల్, ఎందుకంటే ఈరోజు karthikapoornima కాబట్టి. ఏంటో ఎప్పుడు స్పెషల్ స్పెషల్ అంటూనే వస్తున్నా అనుకుంటున్నారా? మనం ఏది చేసినా స్పెషల్గానే చేయాలి. దట్టు మన మోనా వరల్డ్లో అన్నీ స్పెషల్గానే ఉంటాయి కాబట్టి. అసలు ఈ karthikamasam ఎంత స్పెషల్ అంటే, ఈ టైంలో ప్రతి వీధి, ప్రతి ఇల్లు దీపాలతో ప్రకాశిస్తుంది. ప్రతి మూలలో అగరబత్తుల వాసన వస్తుంది. పీల్చే గాలిలో కూడా దైవత్వం నిండిపోయిన మాసం ఇది. రోజు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఇంటి నుండి పూజ చేసిన గంట శబ్దం, గుడిలో మంత్రాలు, ఇవన్నీ చూడడానికి మాత్రమే కాదు, వినడానికి కూడా ఎంతో దివ్యంగా అనిపిస్తుంది. Okay, coming to the video. సాయంత్రం నా పౌర్ణమి రొటీన్ మొదలైంది. నేను ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకొని ముందు తులసమ్మ పూజ కంప్లీట్ చేసుకోవాలి కదా, సో అందుకోసం పూజకు అవసరమైన సామాన్లన్నీ రెడీ చేసేసుకున్నా. ఈరోజు ముఖ్యమైనది త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తుల దీపం కదా, అదే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం. ఇయర్ మొత్తంలోనూ ప్రతిరోజుకి ఒక వెలుగు లాంటి దీపం అంటారు. ఈరోజు ఈ ఒక్క దీపం వెలిగిస్తే చాలు, ఇయర్ మొత్తం చేసిన పుణ్యం అంట. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేను చిన్నప్పటి నుండి మా అమ్మ వెలిగించడం, లేకపోతే గుళ్ళో ఆడవాళ్ళే వెలిగించడం చూశాను. కానీ ఇప్పుడు ఈ దీపం మగవాళ్ళే వెలిగించాలి అంటున్నారు. అసలు మగవాళ్ళు వెలిగిస్తే ఏంటి, ఆడవాళ్ళు వెలిగిస్తే ఏంటి, దీపమే కదా. నాకు దీని రీజన్ కూడా తెలీదు. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్స్ చేయండి. నాకైతే నిజంగా తెలుసుకోవాలనుంది, but I need logical answers, that too వ్యాలిడ్గా చెప్పాలి. ఇంకా ఈరోజు పౌర్ణమి నేను సింపుల్గా చేసేసుకున్నా. నాకు అమ్మ సైడ్ లేదు, అత్తమ్మ సైడ్ కూడా లేదు. నార్మల్గా అయితే మార్నింగ్ నుండి ఫాస్టింగ్ ఉండి గౌరీదేవికి కావలసిన నైవేద్యాలు లైక్ బూరెలు, గారెలు ఇలా అన్నీ చేసుకునేసరికి ఈవినింగ్ అవుతుంది. ఇంకా ఈవినింగ్ కేదారేశ్వర వ్రతం చేసుకుని కథ చదువుకొని అమ్మవారికి పెట్టిన నైవేద్యాలన్నీ ఇంట్లో వాళ్ళు మాత్రమే తీసుకుంటారంట. మీ ఇంట్లో మీ పౌర్ణమి ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. ఓకే, ఈరోజు వ్లాగ్లో మీ అందరికీ ఒక సర్ప్రైజ్ ఉంది. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తినే స్వయంగా మా ఇంటికి వచ్చారు. అవును, నా krishnayya మా ఇంటికి వచ్చారు, అది కూడా పౌర్ణమి రోజున. నాకు పెళ్ళైనప్పటి నుండి మా ఇంటికి ఒక మంచి krishnayya ని తీసుకొద్దామని ఎప్పటి నుండో అనుకునేదాన్ని. కానీ ఎప్పుడు నాకు కావాల్సిన krishnayya ఎప్పుడూ దొరకలేదు. ఒకరోజు నేను షాప్లోని krishnayya ని చూసా, కానీ ఆ రోజు తీసుకోవడానికి నాకు అవ్వలేదు, అందుకు తీసుకోలేకపోయా. కానీ అప్పటి నుండి నేను రోజు వెతుకుతూనే ఉన్నా, అలాంటి అలాంటి కృష్ణుడి బొమ్మ మళ్ళీ దొరుకుతుందా అని. ఈరోజు నేను పూజకి పూలు అవసరం కదా అని కొనడానికి వెళ్ళా. అంతలోపు నాకు krishnayya దొరికారు. అంతే, ఇంకా లేట్ చేయకుండా నా krishnayya ని నా ఇంటికి తీసుకొచ్చేసా.
చూడండి నా krishnayya ఎంత అందంగా ఉన్నారో, నా దిష్టి తగిలేస్తుంది. <laughs> సరే, పూజ అయిపోయాక నైట్ స్వాములకి కూడా బయట వడుంది అని అన్నారని, ఎలానో నా కోసమే కదా క్విక్గా అయిపోతుంది అని కిచిడి చేస్తున్నా. కిచిడి కోసం హాఫ్ గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకుని బాగా వాష్ చేసి సరిపడా ఉప్పు, పసుపు వేసి మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ గ్యాస్ మీద పెట్టి ఒక విజిల్ వచ్చాక దించేసుకోవాలి. మీన్ వైల్ నాకు బూందీ కనిపించింది. బూందీ అంటే నాకు ఒక స్నాక్ గుర్తొచ్చిందనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అన్నీ ఉన్నాయేమో చూసుకొని నేను రెడీ చేసుకున్నాను. ఆ స్నాక్ మరి ఏంటో కాదు, బూందీ రైతా. సో బూందీ రైతా కోసం కర్డ్, సాల్ట్, చాట్ మసాలా, కారం ఉంటే సరిపోతుంది. బట్ నా దగ్గర చాట్ మసాలా లేకుండే, సో నేను amchur powder and chilli flakes కూడా వేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇంతలోపు విజిల్ అయిపోయింది కదా, దానికి తాలింపు కోసం రెడీ చేద్దాం. కిచిడి తాలింపు కోసం మిరియాలు, జీలకర్ర, నెయ్యి ఉంటే సరిపోతుంది. ఒక ప్యాన్లో నెయ్యి వేసుకుని మిరియాలు, జీలకర్ర ట్యాంపరింగ్ అయ్యాక కరివేపాకు వేసుకుని మనం కలిపేసుకోవడమే. Super quick and tasty khichdi ready అయిపోయింది. ఇక నేను ప్రశాంతంగా నా సూపర్ క్విక్ కిచిడి తినేసాను. కిచిడి అయిపోయాక నా ఫేవరెట్ బూందీ రైతా కోసం కలుపుకున్న కర్డ్లో బూందీ వేసుకుని అది కూడా కంప్లీట్ చేసేసా. హ్మ్, ఇలా నా కార్తీక పౌర్ణమి సాయంత్రం ఎండ్ అయింది. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే don't forget to like, share and subscribe to the Mona World. And also మూడు వందల అరవై ఐదు వత్తులు దీపం ఎందుకు మగవాళ్ళే వెలిగించాలి అనేది తప్పకుండా చెప్పడం మర్చిపోకండి. See you until the next vlog.